హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం రవ్వ లడ్డు చేసుకోవడం ఎలానో చూద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి, టేస్టీగా, సాఫ్ట్గా, చాలా త్వరగా చేసుకోవచ్చండి ఇంట్లోనే. నేను ప్యాన్ పెట్టుకున్నానండి. Two tablespoons ghee add చేశానండి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి. నేను బాదాంని, కాజుని కట్ చేసి పెట్టుకున్నానండి, యాడ్ చేసుకుంటున్నాను. స్లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి ఈరోజు రెసిపీ అంతా. కాజు బాదాం వేగిపోయినాక కొంచెం కిస్మిస్ యాడ్ చేసుకుంటున్నానండి నేను ఇప్పుడు ఇందులో. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసి పక్కన బౌల్లో పెట్టుకుంటున్నానండి డ్రై ఫ్రూట్స్ని. నెక్స్ట్ ఇదే గీలో నేను బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నానండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి బొంబాయి రవ్వని. బాగా కలుపుతూ వేయించుకోవాలండి పచ్చివాసన పోయిందాక. ఎక్కువ వేపకూడదండి రవ్వని, పచ్చివాసన పోయిందాకే ఉంచుకోవాలి. స్లో ఫ్లేమ్లో టూ టు ఫోర్ మినిట్స్ పడుతుందండి అంతే వేగడానికి. బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను మిక్సీ జార్లోకి నేను ఒక గ్లాస్ వేసానండి. ఇప్పుడు దానికి three fourth glass sugar add చేశాను. నాలుగు యాలక్కాయలు కూడా యాడ్ చేశానండి. గ్రైండ్ చేసుకోవాలి ఫైన్ పౌడర్ లాగా. మరీ వేడిగా ఉన్నప్పుడు లడ్డు చేసుకోని అవసరం లేదండి, నేను పక్కన పెట్టుకున్నాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నానండి. బాగా కాలుతూ ఉండంగా చేయాల్సిన అవసరం ఏం లేదండి. నెక్స్ట్ ఇందులో గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. వన్ కప్కి one third three fourth cup sugar add చేశానండి. షుగర్ని బాగా కలుపుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డు చేసుకుంటే బాగుంటుందండి, ఈజీగా వస్తాయి. నెక్స్ట్ ఇందులో నేను పాలు యాడ్ చేసుకుంటున్నానండి. కాచి చల్లార్చుకున్న పాలని లడ్డూలాగా వచ్చేలాగా తడి చూసుకుంటూ కలుపుకోవాలండి. ఒక ట్వంటీ ఎంఎల్ కూడా పట్టవండి, చల్లార్చి పెట్టుకున్నాను నేను ఇక్కడ. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు గీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ ఉండలా చేసుకుంటున్నానండి. ఒకవేళ రాకపోతే చెక్ చేసుకోవచ్చండి, మళ్ళీ కొంచెం పాలు వేసుకొని చేసుకుంటే సరిపోతుందండి. గోరువెచ్చగా ఉండంగా చేసేసుకుంటే బాగుంటుందండి. ఒకవేళ డ్రై అయినా కానీ మీకు రవ్వ మిల్క్ యాడ్ చేసుకుంటూ చేసుకోవచ్చండి. ఉండ అయిందాక ఎంత మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ట్వంటీ ఎంఎల్ కూడా పట్టలేదండి నాకు ఇక్కడ పావు కిలో రవ్వకి. ఇలా బాల్స్గా చేసుకోవడమే అండి. టెన్ డేస్ పాటు నిల్వ ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్కి స్నాక్గా కూడా పెట్టవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయండి. అన్నిటినీ రౌండ్స్గా చేసుకోవడమే అండి. రవ్వ లడ్డు రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.